పంచాయతీల్లో పేరుకుపోతున్న చెత్త వ్యర్థాలను ఒక క్రమ పద్ధతిలో సేకరించడానికి పంచాయతీరాజ్ శాఖ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. స్వచ్ఛ రథాన్ని గ్రామాలకు పంపుతుంది. ఈ స్వచ్ఛ రథంలో పదిహేడు రకాల నిత్యావసర వస్తువులను అందుబాటులో ఉంచుతారు. గ్రామస్తులు ప్లాస్టిక్, పాత ఇనుము, అట్టపెట్టెలు వంటి వాటిని తీసుకొస్తే వాటి బరువు తూచి ధర నిర్ణయిస్తారు. ఆ ధరకు సమానమైన నిత్యావసర వస్తువులను వారికి అందజేస్తారు. కేజీ ప్లాస్టిక్, పాత ఇనుముకి ఇరవై రూపాయలు, కేజీ పేపర్లు, అట్టపెట్టెలు వంటి వాటికి పది రూపాయల ధర నిర్ణయించారు. ఈ స్వచ్ఛ రథం వద్దకు మహిళలు పెద్ద ఎత్తున వ్యర్థాలు తీసుకొచ్చి నిత్యావసర వస్తువులను తీసుకుంటున్నారు. గుంటూరు రూరల్ మండలంలోని లాలుపురం, చల్లావారిపాలెం పంచాయతీల్లో స్వచ్ఛ రథం ద్వారా ఇప్పటికే వ్యర్థాలను సేకరించారు. రానున్న రోజుల్లో రాష్ట్రమంతా ఈ స్వచ్ఛ రథాలను ఏర్పాటు చేసే అంశాన్ని పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణ చైతన్య ఆలోచిస్తున్నారు.
తన్నీర్ లక్ష్మీకుమార్ అండి. ఇది మా లాల్పుర గ్రామం అండి, గుంటూరు రూరల్ మండలం లాల్పుర గ్రామం. ఈ గ్రామంలో ఈరోజు స్వచ్ఛరథం అనే ఒక పంచాయతీ తరఫున స్వచ్ఛరథం వచ్చిందండి. దాంట్లో తడి చెత్త, పొడి చెత్త కాన్సెప్ట్ పెట్టారు. ఆ, తడి చెత్త పంచాయతీ వాళ్ళు డైలీ రెగ్యులర్గా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. పొడి చెత్త monthly four times or five times వస్తారు. మా ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్, స్టీల్ సామాన్ కానీ, వైట్ తెల్ల సామాన్ కానీ, ప్లా అట్టపెట్టెలు, ప్లాస్టిక్ ఆ సామాన్లు ఏవైనా వేస్ట్ మెటీరియల్ తీసేసుకొని మాకు కావాల్సిన ఇంట్లోకి సరిపడా వంట సరుకులు ఇస్తున్నారండి. క- కందిపప్పు, మినప్పప్పు, వేరుశెనగ గుళ్ళు, గోధుమ పిండి ప్యాకెట్స్ అలానే ఇచ్చారండి. బ్రష్లు బాగుందండి. ఇంట్లో ఉన్న వేస్ట్ బయట ఎక్కడ పడేయకుండా పంచాయతీ వాళ్ళే కలెక్ట్ చేసి మాకు సరిపడా మంచి ఐటమ్స్ ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.